చివరిగా ఒక్క మాట ఎలాన్ మస్క్ అయినా బిల్ గేట్స్ అయినా బిల్ క్లింటన్ కైనా నరేంద్ర మోడీ కైనా రేవంత్ రెడ్డి కైనా ఎన్ఎస్ఎస్ స్టూడెంట్ కైనా రోజుకి ఇరవై నాలుగు గంటలే ఉంది నేను ముఖ్యమంత్రి అయినా కాబట్టి నాకు గంటలు పర్ డే లేదు నరేంద్ర మోడీ గారికి ఎనిమిది గంటలు లేదు ఎలాన్ మస్క్ కూడా డ్రైవర్ లెస్ కార్ కనిపెట్టిన వాళ్ళకు ఇంజనీర్ కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ లా ఎవరికైనా ఎనిమిది గంటలు పడుకోవడానికి కుటుంబాన్ని కేటాయించడానికి ఎనిమిది గంటలు తీసాను ఎనిమిది గంటల నాన్ ప్రొడక్టివ్ లైఫ్ ఏమైంది ఇంకా మిగిలింది ఎంత సిక్స్టీన్ అవర్స్ ఈ పదహారు గంటల్ని ఏ వర్టికల్ కింద మీ లైఫ్ ను డిజైన్ చేస్తారో డిఫైన్ చేస్తారో ఫోకస్ చేస్తారో ఆ పదహారు గంటలలో మీరు చేసే పనిని బట్టి మీరు ఒబామా కావచ్చు మీరు బిల్ గేట్స్ కావచ్చు బిల్ క్లింటన్ కావచ్చు నరేంద్ర మోడీ కావచ్చు రేవంత్ రెడ్డి కావచ్చు లేకపోతే శ్రీనివాస్ రెడ్డి కావచ్చు ఈ పదహారు గంటలలో మన లైఫ్ లో మనం ఏం పని చేయాలనుకుంటున్నాం అనే దాన్ని బట్టి మనం ఏమైతామో డిసైడ్ అవుతుంది అది కూడా పర్టికులర్ గా పదహారు ఏళ్ళ నుంచి ఇరవై ఐదు ఏళ్ళ లోపల మనం వేసుకున్న రోడ్ మ్యాప్ మిగతా లైఫ్ అంతా పనిపిస్తుంది పదహారు ఏళ్ళ నుంచి ఇరవై ఐదు ఏళ్ళు నాకు యంగ్ ఏజ్ వచ్చింది కాబట్టి చాలా మంది పిల్లలు అంటారు నాకు నాకు కొంచెం స్పేస్ కావాలా నేను కొంచెం ఎంజాయ్ చేయాలనుకుంటున్నాను ఈ పదహారు ఏళ్ళ నుంచి వరకు ఇరవై ఐదేళ్ల వరకు ఎంజాయ్ చేసిన వాటికి ఆ తర్వాత ఏమి ఉండదు ఈ పదారేళ్ళ నుంచి ఇరవై ఐదు ఏళ్ళ వరకు కష్టపడడం అంటే ఇరవై ఐదు నుంచి ఎనభై ఏళ్ళ వరకు నీ లైఫ్ అనేది నీ చేతిలో ఉంటది సమాజంలో గౌరవం ఉంటుంది నిజంగా లైఫ్ ఎంజాయ్ చేయడం అనేది కుటుంబ సభ్యులతో రియల్ జర్నీ అక్కడనే స్టార్ట్ అవుతుంది